నాకు గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు.
కాసుల బాలరాజన్న విజయ గారి తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. ఐదవ వార్డు నుంచి అమ్మ నిల్చుంది. మాకు మూడు వందల యాభై రెండు మెజార్టీ ఇచ్చిర్రు. దానికి ఆ వార్డు సభ్యులందరికీ ధన్యవాదాలు. అమ్మ చైర్మన్ క్యాండిడేట్. దానికి మొత్తం పంతొమ్మిది వార్డులలో పదకొండు వార్డుల కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నిలబడిన అభ్యర్థులు గెలిచిర్రు. మిగిలిన వార్డులలో ఒక ఇండిపెండెంట్, ఒక ఎంఐఎం, మూడు బీజేపీ, మూడు టిఆర్ఎస్ సభ్యులు గెలవడం జరిగింది. మాకు సరిపడా అభ్యర్థులు ఉన్నారు. ఎల్లుండి చైర్మన్ నామినేషన్ ఏదైతే ఉందో ఆ రోజు మాకు సరిపడా మెజారిటీ ఉంది, ఇబ్బంది ఏం లేదు. మేము గెలిపించిన సభ్యులందరికీ ధన్యవాదాలు. అట్లాగే పట్టణ ప్రజలకు కూడా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.